నీ చుట్టూ తుఫాన్, జీవితం గందరగోళంగా ఉంది, ఏం చేయాలో ఎలా చేయాలో కూడా అర్థం కావట్లేదు. అలాంటి స్థితిలో ఓ వ్యక్తి ఎంత తీవ్రమైన ఆందోళన ఉంటాడు. అయినా కూడా ఆ క్షణంలో కూడా తన మనసు ప్రశాంతంగా, స్థిమితంగా, శాంతియుతంగా ఉందంటే వ్యక్తి చాలా అదృష్టవంతుడు. ఈ అదృష్టాన్నే sakeena అంటారు. Sakeena అంటే శాంతి, స్థిరంగా ఉండడం, ఎటూ కదలకుండా ఉన్న చోటనే ఉండడం. ఈ sakeena లేకపోతే మనిషి ప్రతి చిన్న పని కూడా ఎంతో ఆందోళన, ఎంతో తీవ్రమైన పరేషాన్ పొందుతారు. మరి sakeena వచ్చిందని నీకు ఎలా తెలుస్తుంది? నీ హృదయం సడన్గా లైట్ అయిపోయిస్తుంది, నీ భయాలు పటాపంచలవుతాయి, నీ నిర్ణయాలు స్పష్టంగా కనబడతాయి, నీకు ప్రతి విషయంలో కూడా దైవం నా తోడు ఉన్నాడు అనిపిస్తుంది. నీ ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఆందోళన లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఐదు లక్షణాలు కానీ అనిపిస్తుంటే మీరు sakeena సుఖంగా, శాంతియుతంగా, స్తబ్దంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రతి వ్యక్తి కూడా ఈ sakeena, ఈ అద్భుతమైన లక్షణాన్ని అలవర్చుకోవడం ఎంతో ఉత్తమం. దీనికోసం ప్రతిసారి దైవానికి దగ్గరగా ఉండండి. ఆ దైవంతో ఎంత వీలైతే అంత ఆయన నామస్మరణాన్ని జపిస్తూ ఉండండి మరియు మంచి పనులు చేస్తుండండి. ఇవన్నీ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకు ఆ శాంతి, ఆ స్థిరత్వం అన్నీ కలుగుతాయి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.